హాయ్ అండి. ఈరోజు మినప పునుగులు చేస్తున్నాను. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చండి, అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. మినప్పప్పు నానబెట్టుకోవాలి, ఒక గంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. అంటే మినప్పిండి వేసిన తర్వాత నానాల్సిన పని అలాగా ఏమి ఉండదన్నమాట. మామూలుగా అయితే మనం ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ నానిన తర్వాతే చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇది అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. కొంచెం అలాగా కలుపుకుంటే కొంచెం మెత్తగా ఉంటాయని అలా కలిపాను. అందులోనే కొంచెం అల్లం ముక్కలు, కొన్ని పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు వేసేసి ఇందులోనే కొంచెం మిరియాలు కూడా యాడ్ చేసుకోవాలండి. మిరియాలు కొంచెం దంచుకోవాలన్నమాట. అలాగే వేసేసాము అంటే ఆ మిరియాలు పంటి కింద గట్టిగా తగులుతూ ఉంటాయి. కొందరికి అలాగా నచ్చదు కదండి, అందుకని ఇలాగ కొంచెం అలా పొడి చేసేసుకొని వేసుకుంటే మాత్రం బాగుంటుందండి. కొంచెం దంచాను అనమాట. పొడి అంటే పొడి కాదు, కొంచెం ముక్కలాగా దంచేసి వేసాను. ఇప్పుడు ఇదంతా కలిపేసుకోవాలండి. కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. ఇందులో జీలకర్ర వేసేసుకొని కలిపేసుకోవడమే. ఉల్లిపాయలు ఏంటంటే మనకి నచ్చితే వేసుకోవచ్చండి, లేకపోతే పర్వాలేదు. ఉల్లిపాయలు వే కూడా వేయక్కర్లేదు, పచ్చిమిరకాయలు వేయక్కర్లేదు, కొత్తిమీర వేయక్కర్లేదు. ఏమీ లేకపోయినా కూడా కొంచెం మిరియాలు, ఉప్పు, ఈ మినప్పిండి ఇంతేనండి. ఇలా కూడా చేసేసుకోవచ్చు అనమాట చక్కగా. నేనైతే వేసానులేండి ఉల్లిపాయలు. మీకు నచ్చకపోతే అంటే చెప్తున్నాను కదా, ఓన్లీ మిరియాలు, మినప్పిండి, ఉప్పు ఇంతే. అలా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇవి బాగుంటాయి అలా చేసినా కూడా. ఫస్ట్ ఒకటి వేసి అలాగ తీసేసాను అనమాట. ఆయిల్ వేడైందా లేదా అని చూద్దామని తీసి పక్కన పెట్టేసా. ఆ తర్వాత ఇంకా అన్నీ యాడ్ చేసేస్తున్నానండి ఇందులో. ఇంకేంటంటే ఇందులో మామూలుగా బియ్యం పిండి అలాగ ఇంక ఏమీ కలపలేదండి, ఓన్లీ మినప్పిండినమాట. ఇది బాగుంటాయి, ఏమీ కలపకపోయినా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవన్నీ తీసి పక్కన పెట్టేద్దామండి. అంటే ఇంకా ఫ్రై అవ్వలేదు. ఇవి పక్కన పెట్టేసి మనం ఇంకొంచెం ఇందులో యాడ్ చేసేసుకొని అవి ఇవి కలిపి ఫ్రై చేసామనుకోండి, చక్క లోపల కూడా ఫ్రై అవుతాయి అన్నమాట నీట్గా. ఎందుకంటే కొన్ని ఇలా చేసుకున్నాం అనుకోండి, ఇలా తెల్ల తెల్లగా బాగోవన్నమాట.
ఇప్పుడు ఇంకొన్ని కూడా యాడ్ చేసుకొని అవి ఇవి కలిపి ఫ్రై చేసామనుకోండి, అప్పుడు బాగుంటాయి అన్నమాట. నేను ప్రతిసారి చెప్తానండి ఇలాగే, ఎందుకంటే ఇప్పుడు చూసేవాళ్ళు తెలుసుకుంటారు కదా అని చెప్తున్నాను. మీరు అనుకోవచ్చు ఎన్నిసార్లు చెప్తారండి ఇలాగా అని అనుకుంటారేమో. ఇలా ఫ్రై చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇవే కాదండి, మీరు వడలు చేసుకున్నా సరే, బోండాలు చేసుకున్నా సరే, పునుగులు చేసుకున్నా సరే, బజ్జీలైనా సరే అలా చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. అందుకే చెప్తున్నాను మీకు తెలియాలని. కొందరు ఏం చేస్తూ ఉంటారంటే ఇలాగ ఫస్ట్ వేసేసి బాండీలో అయ్యే తీసేసి అక్కడ పెడతారు. అవి ఒక పక్క తెల్లగా ఉంటాయి, ఒక పక్క ఎర్రగా కాలుతాయి అన్నమాట. అందుకని చెప్తున్నాను. ఇలాగ అన్నీ కలిపి ఫ్రై చేసుకుంటే మొత్తం ఈవెన్గా ఫ్రై అవుతాయండి. లోపల కూడా చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. లోపల కాలకపోవడము, ఫ్రై అవ్వకపోవడము అలా ఉండదండి, బాగుంటాయి. ఏంటంటే నేను టిఫిన్ సెంటర్లో చేస్తాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను అనమాట, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే బాగుంటాయని. అన్నీ రెడీ అయిపోయాయండి. ఇంకా చట్నీ లేకపోయినా కూడా చక్కగా తినేయచ్చండి, చాలా కమ్మగా ఉంటాయన్నమాట ఇవి. మనకేంటంటే అప్పటికప్పుడు ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా చక్కగా నీట్గా చేసే అప్పుడే చేసేసుకోవచ్చండి. ఏంటంటే మినప్పప్పు మాత్రం రెడీగా ఉంటే చాలు, మనకి ఇంకేమీ అవసరం లేదు. ఇలాగ ఇడ్లీ కారం వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి.
Me, where you I will be.